సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్న మన జీవితాలు కూడా కొన్నిసార్లు మనం కలలు కన్నట్టు ఉండకపోవచ్చు. దేవుడు అది చేస్తానన్నాడుగా, పలానా మంచి జరిగిస్తా అన్నాడు కదా, ఏంటి ఆ వాగ్దానాలు, ఏంటి ఆ వాక్యాలు, ఆ మాటలు ఏమైపోయాయి? దేవుడు నన్ను మర్చిపోయాడా? అసలు నేను అనేవాణ్ణి ఉన్నాను అని దేవునికి తెలుసా? బహుశా ఈ పాపాల వల్లే నా జీవితం ఇలా ఉందేమో, అందుకే నాకు ఈ కష్టాలేమో, అందుకే ఈ శ్రమలు, వేదన, బాధ, ఆందోళన, అపజయం అనే ఆలోచనల గుండా వెళ్ళని క్రైస్తవుడు ఉండడు. అయితే ఈరోజు మనం ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు నేను ఆరాధిస్తుంది యోసేపు కథను మార్చిన దేవుణ్ణే. ఆ దేవుడు నీ జీవితంలో కూడా ఒక దర్శకుడిగా ఉన్నాడు. నువ్వు వెళ్తున్న స్థితిని పెట్టింది ఆయనే. నీ జీవితాన్ని కొన్ని క్లిష్టమైన పరిస్థితుల గుండా తీసుకువెళ్తున్నవాడు కూడా ఆయనే. ఆ దుఃఖాన్ని అనుమతించిన వాడు ఆయనే. ప్రజలు నిన్ను చిన్నచూపు చూసే విధంగా అనుమతించిన వాడు కూడా ఆయనే. నువ్వు నేను వెళ్తున్న ప్రతి నిరాశ, పోరాటం అనుమతించింది నీ కథను రాసిన దేవుడే. ఎందుకో అర్థమవుతుందా? నీ జీవితాన్ని ఆయన ఇంట్రెస్టింగ్గా చేయాలనుకుంటున్నాడు. నీ జీవితంలో ఆయన ఆశ్చర్యకరుడిలా ఉండాలి అనుకుంటున్నాడు. ఎన్నడూ ఎదుర్కొని తట్టుకోలేని స్థితిలో ఉన్నావంటే నిన్ను హెచ్చించే సీన్ దేవుడు నీ కోసం రాస్తున్నాడు. అది ఇప్పుడు కనపడకపోవచ్చు, కానీ నీ జీవితాన్ని హెచ్చించడానికే నీకు ఆ పరిస్థితులు. నీకోసం కూడా ఆయన నిన్ను హీరో చేసే సీన్ రాసే ఉంటాడు. ఆ సీన్ దాకా వెళ్ళాలి అంటే దానికి ముందున్న సీన్స్ జరగాలి. హెచ్చించే సీన్ పడాలి అంటే ముందు ప్రజలు నిన్ను చూసి అసూయపడే సీన్ రావాలి, అన్నలు అమ్మేసే సీన్ రావాలి, నిందపడే సీన్ రావాలి, చెరసాల అనే సీన్ రావాలి. వీటన్నిటి తర్వాత దేవుడు నిన్ను ఘనపరిచే సీన్ రాబోతుంది. అప్పుడు మన ఆనందం మాటల్లో చెప్పలేనిది. మనం నమ్ముతున్న దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో రుజువు చేసుకునేవాడు. మీరెలా చెప్తారు దేవుడు నన్ను హెచ్చిస్తాడని అని మీకు అనిపిస్తుండొచ్చు. నాకొక విషయం తెలుసు, నేను నమ్మి ప్రకటిస్తున్న దేవుడు మార్పు లేనివాడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు. యోసేపు లాంటి కథను కలిగి ఉన్నవాళ్ళు, యోసేపు లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారంటే యోసేపు కథలోకి ఎంట్రీ ఇచ్చిన దేవుడు కూడా ఉన్నాడు అని నేను చెప్పగలను. ఎందుకంటే మన దేవుడికి మనం జీవితాలను ఇంట్రెస్టింగ్గా మార్చడం అంటే ఇష్టం. ఏదో పుట్టాము, బ్రతికాము, వెళ్ళిపోతాము అని దేవుడు మనల్ని ఈ భూమి మీదకు పంపలేదు. మన కోసం ఒక గొప్ప కథను రాసి మన జీవితంలో ఆయన దర్శకత్వం వహించి ఆయన నామం మాత్రమే మహిమ పొందేలా మన కోసం గొప్ప కథను సిద్ధం చేశాడు. మన కథ యొక్క క్లైమాక్స్ చివరికి దేవుడు మనల్ని హెచ్చించే ముగిస్తాడు. ఎందుకంటే ఆయనకి ఓటమి అంటే తెలియదండి.